రెండు వేల పద్దెనిమిది నేను శిల్పి పుస్తకం తీసినప్పుడు పుస్తకం ఇవ్వాలన్నంటే అప్పుడు ఇచ్చే సౌకర్యాలు ఉన్నాయి. సత్తన్న ఎవరన్నా టీచర్లతో మన్నా రోజు అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళు ఉంటారు హైదరాబాద్ కంటే, నేను అట్లా పంపనన్నా, నేను మిమ్మల్ని కలవాలంటే నన్ను అక్కడ రిసీవ్ చేసుకొని పొద్దున్నే నాతో కలిసి టిఫిన్ చేసి చాలా ఆప్యాయంగా మాట్లాడిండు. ఆ తర్వాత ఏ సభలోనైనా కలుసుకునే వాళ్ళం. ఇల్లు దొరికిందని కథ ఎక్కడో చదివి నేను ఫోన్ చేసినప్పుడు చాలా బాగా మాట్లాడుకున్నాం. ఇల్లు దొరకడానికి నేపథ్యం, ఆ ఇంటిని రెంట్కి ఇచ్చే వాళ్ళు స్పందించే తీరు, ఆ కథలో ఏం చెప్పిండో కానీ కథలో చాలా తక్కువ చెప్పిండు. ఆయన నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు చాలా ఎక్కువ చెప్పిండు. అంటే ఒక ఐదారు కథల సరుకు ఉంది ఆయన కాడ. ఆ టాపిక్ అంతా వాళ్ళు స్పందించడం, వాళ్ళు చూడడం, వాళ్ళు మాట్లాడే క్రమంలో నేను కోయికోటేశ్వరరావు సార్ కూడా నల్గొండలో ఇల్లు దొరకలేదన్నా, ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉమెన్స్ డిగ్రీ కాలేజీకి వచ్చినాక శంకర్ గారు రోజు తిరగడం ఇబ్బంది అవుతుందండి, వారానికి ఒకసారి ఇక్కడ ఉంటానండి అంటే అక్కడ తెలిసిన ఎవరో సార్ ఉంటే పోయి ఇల్లు చూస్తే వాళ్ళు అన్నీ అడిగిరు, మీరు ఏం చేస్తారండి, మీ ప్రొఫెషన్ ఏంటి అని అన్నీ అడిగి క్వశ్చన్ మార్క్ ముఖం ఆ ప్రశ్న. కోయికోటేశ్వరరావు పాపం విసుక్కొని, ఏందండి వీళ్ళు మారరండి, ఇక మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, మనం మనం ఎంత సాహిత్యం రాసినా, ఎంతమంది మండల స్వాములు కథలు రాసినా వీళ్ళు మారరండి అని ఆయన నెల రోజుల రెంటు కట్టి రెండు మూడు రోజులు కూడా ఆ ఇంట్లో ఉండలేదు. అంటే మండల స్వామన్న సాహిత్య వస్తువులు ఎట్లుంటాయంటే చర్చించుకునేంత స్పేస్ ఇస్తాడు, చర్చించుకునేంత హింట్ ఇస్తాడు, చర్చించుకునే అవకాశం ఇస్తాడు. ఇల్లు దొరికిందనే కథ మీదనే, ఇంకా నేను ఈ కవిత్వంలోకి వెళ్ళలే, పెద్దవాళ్ళందరూ మాట్లాడారు, కానీ ఇల్లు దొరికిందనే కథ మీదనే చాలా ఒక రోజంతా చర్చ, డైలాంగ్ చర్చ పెట్టవచ్చు. అంత లోతైన చూపున్న కవి, అంత గొప్ప కవిని నేను మిత్రునిగా, అన్నగా, నన్ను శంకర్ బాయ్ శంకర్ బాయ్ అని పిలిచేవారు. అట్లా అటువంటి మనిషిని కోల్పోవడం చాలా బాధాకరం. నాకు ఆ అపార్ట్మెంట్ దగ్గర ఫ్రీజర్ బాక్స్లో సీ స్వామి నన్ను చూసి నేను చాలా చలించిపోయినా. అసలు నాకు చాలాసేపు వణుకుడు వచ్చింది ఒళ్ళంతా. కూర్చున్న ఏ కూర్చుని నరసింహ అన్నాడు, అన్న ఒళ్ళంతా ఎట్లా అవుతుంటే కూర్చోతామన్నాడు. బండి ఇచ్చి వాటర్ తాగి రాపోతామంటే బండి వేసుకొని పోయి వాటర్ తాగి వచ్చిన. అది ఆ సీన్లన్నీ ఇట్లా కళ్ళల్లో మెదులుతుంటాయి. అయితే అన్న స్నేహం గురించి మాట్లాడాలంటే మండల స్వామన్న అందరిలాంటి కవి అవ్వచ్చు, కానీ మండల స్వామన్న చుట్టూ ఉన్న వాళ్ళుగా, ఆ చుట్టూ ఉన్న వాళ్ళలో నేను కూడా ఒకనైనందుకు నేను చాలా గర్వపడతాను. ఎందుకంటే మేము హైదరాబాద్కి వచ్చి తిరిగి వెళ్ళే క్రమంలో పొద్దున్నాక ఏదో ఒక మీటింగ్ మీద వచ్చి అలసిపోయినాం. యామ్జేలో ఏదో ఉంటుంది ఆ ప్రాంతం, అన్న వాళ్ళు ఉండే ఏరియా యామ్జాల్, యామ్జాల్ ఏరియాకు ఆ ట్రాఫిక్ దాటేసుకొని పోవాలంటే చాలా కష్టమవుతుంది. గడ్డం సీనన్న కార్ డ్రైవ్ చేసుకుంటూ సీనన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి, ముఖ్యంగా ఇక్కడ చెప్పవలసింది అతిశయోక్తి ఏమి కాదు. సత్తన్నని ఆనంద్ సార్ని వీళ్ళిద్దరి డైరెక్షన్లో ఇంకో వంద మంది స్నేహితులు జత కలుస్తారు మండల స్వామి అన్నకి. ఎందుకంటే ఆ రోజు మండల స్వామి అన్న సాహిత్యాన్ని వెతికే క్రమ వెతికే క్రమంలో మేడం ప్రశాంతి గారు ఉన్నారు. అవన్నీ తీసుకొచ్చి ముందలేస్తే ఇంత ఉంది పెద్దది. ఆయన అన్ని నోట్ చేసి పెట్టుకున్నాడు, కొన్ని డబ్బాలలో పెట్టుకున్నాడు, ఏమేమో చేసిండు అన్నీ. ఇది ఇట్లా రాయాలి, ఇది ఇట్లా రాయాలి, ఒకలాంటి ఒక ప్రణాళిక ఉంది, సాహితీ ప్రణాళిక స్వామన్న దగ్గర. అవన్నీ ఏరుకొని గంట సేపు దోలాడి పొద్దునాక తీరినోళ్ళైనా మళ్ళీ సంక అన్నీ సంకలు పెట్టుకొని నల్గొండ తీసుకుపోయి అన్నీ వేరు చేసి ఇవాళ పుస్తక రూపంలోకి వచ్చింది. అంటే స్నేహితుడిని సంపాదించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆ విషయంలో మండల స్వామన్న చాలా చాలా ముందున్నాడు. ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవడం, వారిని స్మరించుకోవడం, వారి సాహిత్యం గురించి మాట్లాడుకోవడం గొప్ప అవకాశంగా భావిస్తూ, సభలో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. గుడిపాటి సార్ కూడా వచ్చి వెళ్ళిపోయారేమో, కందుకూరు శ్రీరాములు గారు ఉన్నారు, కాసుల ఆంజనేయులు గారు ఉన్నారు, తమ్ముడు ప్రకాష్ ఉన్నాడు, కొండేటి ప్రకాష్ ఉన్నాడు. అట్లనే ఇక పేరు పేరున నేను చెప్పను, సమయం లేదు కాబట్టి, మనం అందరం మాట్లాడుకున్నాం కాబట్టి సభా వేదిక మీద ఉన్న వాళ్ళకి, సభ ముందున్న వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ మీరు బాగా చదువుకోవాలి. మీరు లాస్ట్ టైం ఒక సభలో కూడా మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడతారేమో అనుకున్నాను నేను. మీరు ఒక విషయం వచ్చి మాట్లాడినా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. నా నా తర్వాత మాట్లాడు, మాట్లాడిందా తక్కువ మాట్లాడినట్టు అనిపించింది. కాబట్టి అమ్మ నువ్వు బాగా చదువుకోవాలి, మా స్వామన్న గుర్తుగా నువ్వు నిలబడాలి. ఎక్కడున్నా మేము మిమ్మల్ని గుర్తు చేసుకుంటాం. మేము నల్గొండలో ఉన్నా ఏడున్నా స్వామన్న అనగానే నువ్వు ఇంకా మా కళ్ళలో మెదులుతావు. అట్లా ఉండాలని కోరుకుంటూ సభాధ్యక్షుల వారి అనుమతితో, విచ్చేసిన పెద్దలందరి అనుమతితో సభ ముగిసిందిగా ప్రకటిస్తున్నాం. Thank you.